స్థానిక దాడి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. కళాశాల ప్రాంగణమంతా కలకలలాడింది. సంక్రాంతిని ప్రతిబింబించే రంగురంగుల రంగవల్లులు అందరినీ ఆకర్షించాయి. విద్యార్థులు సాంప్రదాయ వస్త్రధారణలో విశేషంగా ఆకట్టుకున్నారు. పాఠశాల ప్రాంగణంలో పల్లె వాతావరణాన్ని తలపించేలా నిర్మించిన తాటాకు ఇల్లు, ఎద్దుల బండి, గంగిరెద్దుల వేషధారణలు, హరిదాసుల వేషధారణలు, బొమ్మల కొలువు, పాడి పంటల ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఉత్సాహపూరిత పాటల, నృత్యాల నడుమ భోగి మంటలు, పలు రకాల సాంప్రదాయ పిండి వంటల ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు, విద్యార్థిని విద్యార్థుల నృత్యాలతో కళాశాల ప్రాంగణమంతా సంక్రాంతి పండుగ శోభ సంతరించుకుంది. అలాగే విద్యార్థులకు రంగవల్లుల పోటీలు, పిండి వంటల తయారీ పోటీలు, గాలిపటాలు ఎగురవేసే పోటీలు, స్లో సైక్లింగ్ వంటి వివిధ రకాల పోటీలు నిర్వహించారు. పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు కళాశాల చైర్మన్ దాడి రత్నాకర్, అచ్యుత దంపతులు, దాడి పద్మావతి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అలాగే హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల వారి విన్యాసాలు అందరిని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సంక్రాంతి ఉత్సవాలలో మీరంతా పాల్గొని ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకోవాలని రత్నాకర్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో incharge principal K Sujatha, dean admin K Eswararao, dean economic Krishnanag, అధ్యాపకులు, కళాశాల సిబ్బంది, పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సంవత్సరాలు ఈ విగ్రహాన్ని పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతుండడం అదొక విశిష్టత. మరి ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో వివేకానంద గారి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు ముందుగా వారందరికీ కూడా తెలియజేసుకుంటూ, వివేకానంద గారు ఈవేళ యువతకి అంటే భారతదేశం మొత్తం మీద కూడా ఈవేళ ఈ జయంతి సందర్భంగా నేషనల్ యూత్ డే అంటే జాతీయ యువజనోత్సవం కింద ఈవేళ అన్ని చోట్ల కూడా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు వివేకానంద గారు కూడా అంటే ఆ రోజుల్లోనే యువతకు ఆదర్శవంతంగా ఉండాలని, అలాగే ముఖ్యంగా ఇప్పుడైతే యోగా, మెడిటేషన్ ఇవన్నీ కూడా ప్రముఖంగా ఈవేళ అందరూ ఫాలో అవుతా ఉన్నారు. కానీ ఆ రోజుల్లో వివేకానంద గారు యోగా మీద, మెడిటేషన్ మీద ఆయన సందేశాలు ఇచ్చినటువంటి అనేక సందేశాలు ఆయనలో ఉన్నాయి. మొట్టమొదటిసారిగా మరి ఆవేళ అమెరికాలో మరి ఆయన ఇచ్చినటువంటి సందేశం ఈవేళ భారతీయతని అలాగే మన హిందూ మతాన్ని ఉద్దేశించినటువంటి ఆయన ఆయన ప్రమాణాల ప్రసంగాలు ఈ రోజుకి కూడా చిరస్థాయిగా చిరస్మరణీయంగా పుస్తకాల రూపంలో ఉన్నాయి యువతను ఉద్దేశించి. కాబట్టి ఆయన తాలూకా ఆశయాలను మనందరం కూడా ముఖ్యంగా యువత ప్రత్యేకంగా వాటిని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి యువత చెడుదోవ పట్టకుండా మంచి దారిలో ఈవేళ ప్రపంచంలో, ఈవేళ దేశంలో, అలాగే రాష్ట్రాలు ముందంజలో ఉండాలి, అభివృద్ధి కావాలి అంటే ముఖ్యంగా యువత ప్రధాన పాత్ర వహించాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి యువత ఈవేళ ముఖ్యంగా సమాజ నవ భారత నిర్మాణంలో పాత్ర కావాలనేటువంటిదే స్వామి వివేకానంద గారి ఆశయం. కాబట్టి.
ఈ నవభారత నిర్మాణానికి ఈవేళ ప్రతి ఒక్కరు కూడా సహకరించే విధంగా, దాన్ని సమాజాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి పెద్దలు ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి మన బోడి వెంకట్రావు గారు, అలాగే కుప్పిలి జగన్మోహన్ రావు గారు, మరి మన నాగబాబు గారు, అలాగే మన వెంకట్రావు గారు, అందరూ దేవుడు, అలాగే ఈ ప్రధానంగా అబ్దుల్ కలాం సేవా సంస్థ అధ్యక్షులు మరి ప్రవీణ్ కుమార్, అందరి సమక్షంలో ఈవేళ ఈ కార్యక్రమం నిర్వహించడం అనేటువంటిది ఆనందదాయకం. మరొకసారి స్వామి వివేకానంద గారి ఆశయాల్ని ఈవేళ మనందరం కూడా తీసుకెళ్ళి సాధించే విధంగా మనందరం కూడా కృషి చేయాలని, ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సాధిద్దాం సాధిద్దాం.
అయిపోయింది, మీరే అమ్మ ఒకసారి.
తీసుకున్న ప్యాకెట్ పట్టుకెళ్ళిపోండి సార్. సార్ ముందు రండి.
ఓకే. ఫోటోలు తీయట్లేదు, వీడియో అండి.
కిషోర్ రండి ముందుకి.
సురేష్ అన్న.
ఎక్కడ వన్ సెకండ్ స్టార్ట్ అవుతుంది, ఇంకెక్కడ తిరగదు.
రెండు కోళ్ళు చనిపోయింది మొక్కలపేట. ఎద్దు చూస్తే గజ్జి మేళ ఉంది. ఇలా ఎద్దు పొడి చూస్తే మీదకుంది, కోళ్ళ చూస్తే పీట ఉంది. అంత ఎత్తుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, నాలుగు పదాలు పెట్టుకో బాబు. ఇంకో నాలుగు పదాలు, ఇంకో చెప్పును కూడా దండ పెట్టుకోవాలి. నాలుగు పాదాలు వేసే రాముడంటే నాలుగు పాదాలు వేసేవాళ్ళు. అప్పుడా అమ్మ సమ్మాల పళ్ళము బాబే అమ్మ అప్పమ్మ ఒక దేవ దేవు అమ్మ.
Now I request our Padma ma'am, please come on to the stage.
నేను చూసావా? అలాగా బాగా ఉండాలా, పొలంలో బాగా చదువుకోవాలా, చదువుల్లో పాస్ అవ్వాలా, మా బాబు గారి పేరు చెప్పుకోవాలా, మా నాన్నగారి పేరు కూడా చెప్పుకోవాలా, మా బాబు గారి కొడుకులు కూతురు బాగా ఉండాలా, ఆలోచించాలి బాగా ఉండాలా. ఏది మా అయ్యగారు ఏ చదివించా చెప్తారు? ఆ చేతుడండి. మా బాబు గారు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తా, అందరూ చెప్తా, అప్పనా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తా. మా బాబు గారు సంతోషంగా ఉండాలా, వాళ్ళ తల్లిదండ్రులు బాగా ఉండాలా, వాళ్ళ అమ్మాయిలు అబ్బాయిలు బాగా చదవాలా, అయ్యా మంచి పేరు తెచ్చుకోవాలా. ఏ చెయ్యని ఏ చేత దీవించా.
సరే, thank you. నీ దృష్టిలో పొంగల్ గురించి.
అమ్మాయి పోయి అత్తగారితో సినిమాకి వెళ్ళు, మామగారితో సినిమాకి వెళ్ళు, అయ్యా బావగారితో సినిమాకి వెళ్ళు, మరిది గారితో సినిమాకి వెళ్ళు.
ఎలదు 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 కాదు, మంచోడు కాదు.
మీ అత్త మంచిది, మీ మామ మంచివాడు, ఎవరితో ఆడుతుందిరా?
ఆ, ఓయ్ అవును.
ఓయ్ నీ మొదలు కలిసి సినిమా కట్టారా? బాబు బాబు, నీ భర్తలు కలిసి సినిమా కట్టారా?
ఆ, ఆ, అవును.
పైకి ఎక్కుతారా? సినిమా కడితే కట్టారా?
ఆ,
ఓ బాబు, ఏదమ్మా మీ ఆయన చేసే ఎక్కడ తెస్తాడు?
ఆ సినిమా
ఆ చేతులు సినిమా కూడా వెళ్ళి ఏదో వేసేటప్పుడు ఎక్కడ తెస్తారు?
కాదు. ఆ సినిమాకి అది.
ఆ చేతితోటి అమ్మాయి కోడ అత్త కన్ను పెడతావా?
ఓయ్. ఆ.
అత్త కన్ను పెట్టు, మామ కన్ను పెట్టు, బావ కన్ను పెట్టు, చిన్న అత్త కన్ను పెట్టు, నడిపత్త కన్ను పెట్టు.
పెట్టదు. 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 పెట్టదు.
మీ అత్త మంచిది.
కాదు.
అత్తమ్మ కట్టంట.
పెట్టదు.
ఎవరు కడుతున్నా?
ఆ.
ఓయ్, మీ అన్న మీద కన్ను పెడుతున్నా?
ఓయ్. ఆ, ఆ.
మీ అన్న మీద కోళ్ళు కొత్తావా?
ఆ.
ఓ, మీ అన్న మీద ఆశ.
ఆ.
ఓ బాబు చూడండి, అన్నమ్మ అంత ఆశ. అయ్యమ్మ, మీ అన్న మీద చేసే కన్ను పెడతావా?
ఆశతోటి.
చెయ్యి అలాగే జ్ఞానం ఉన్నది.
ఆ.
అయ్యమ్మ బాబు గారు శివాచలం వెళ్ళి, భద్రాచలం వెళ్ళి, భద్రాచలం వెళ్ళి, శివాచలం వెళ్ళి, అయ్యో అమ్మగారు ఎందుకా?
ఆ. ఆ. అమ్మ, అలా పడిపోతా. ఆ. ఆ. ఆ.
ఓ నమస్కారం అడిగేస్తారు. అయ్యో వస్తుందా? ఏది
అలా హే. అలాగే అలాగే.
ఏది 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 బాబు చూసావా అబ్బాయి?
అలా. శివాసాలు వెళ్ళి అక్కడారు వెళ్ళి అలా పెడతారు దండం.
అన్నమాట గుడికైనా భద్రాచలం గుడికైనా అలా వస్తున్నారా?
ఆ. ఆ.
చెప్పులు దండ.